నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో తెలుగుదేశం నాయకులు డాక్టర్ మస్తాన్ యాదవ్ ఆధ్వర్యంలో పట్టణ పలకరింపు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
టికెట్ లేదు ఇంకా.
హైదరాబాద్ కూడా పోవచ్చు.
మూడు సిలిండర్లు, మూడు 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 సిలిండర్లు ఫ్రీ.
గొల్లపల్లి సార్.
తెలుగుదేశం అంటే సైకిల్ గుర్తు, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి. ఉచిత బస్సు ప్రయాణం, చదువుకున్న బిడ్డకి పదహైదు వేలు, ఆడబిడ్డకి పదహైదు వందలు, మహిళలకి మహాశక్తి అని
మంది ఇల్లా చూసుకో సార్, గొల్లపల్లి సార్.
నీ నీ కక్కుర్తున్న అదే డాక్టర్ మస్తాన్ యాదవ్. మోకాలు నొప్పులా?
కాదు, యాక్సిడెంట్ అయింది.
ఓకే, ఇది పట్టుకొని నడుస్తున్నావా?
ఈగింది సార్ మరి చాలా కట్టుకోలే.
మళ్ళీ కట్టు కట్టు వదిలేసావా? సరి చేసుకోలేదా? సర్జరీ చేసుకొని
అది కట్టుకోలే, కట్టు
అలాగే వదిలేసావు.
ఇంకేం
సర్జరీ చేసుకుని చక్కగా చేసుకోవాలి కదా అప్పుడు.
చేసుకోవాలా మాకు.
ఏం పర్వాలేదు, చంద్రన్నను గెలిపించండి. ఆరోగ్య విషయం చూద్దాం.
డాక్టర్ సార్ గారు
సార్ డాక్టర్ గారు నొప్పులకి మందు పంపిస్తాను. వాడు అక్క నమస్కారం, డాక్టర్ మస్తాన్
బాలాజీ రా బాలాజీ.
thanks అన్న.
యాదవ్.
పాంప్లెట్
నువ్వు ఫస్ట్ ఇవి చదవండి అక్క. ఇవి ఉచిత బస్సు ప్రయాణం, మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ.
అన్ని అన్ని నాకు అడిగావు, అన్ని నాకు అడిగా.
Thanks.
మీరు ఆశీర్వదించండి. సైకిల్ గుర్తు
ఊరికి కనబడేదానికి వచ్చినా.
డాక్టర్ మస్తాన్
వేస్తాను ఖచ్చితంగా, చూపించి వస్తా రోజు. డౌట్ ఉందా? రోజు చూపించేస్తా చంద్రబాబు నాయుడు.
ఓకే, thank you. ఆశీర్వదిస్తే చాలు, ఆయన సీఎం అయినట్టే.
నేను చూపిలే నెలగా నవ్వు చూపించేస్తా మా ఇంట్లో. రాత్రి కూడా మా ఇంట్లో ఎవరు లేరు. అది వేస్తాను.
డాక్టర్ మస్తాన్ యాదవ్ సైకిల్ గుర్తుకేసి చంద్రబాబు నాయుడు గారిని సీఎం అని చేయాలి.
మనోరా.
అమ్మ డాక్టర్ మస్తాన్ యాదవ్ సైకిల్ గుర్తు కొట్టేయాలి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి. పరశురాం పరశురాం తీసుకోమ్మా.
వద్దులే.
వద్దులే.
ఎదురు
ఓటు లేదా?
లేదు లేదు ఓటు.
ఓటు లేదా? మీ నెంబరు
పింఛన పారాశక్తి.
పింఛనా? దేనికి దేనికి?
నాకు ఎవరు.
లేదు. ఓకే, అది ఉంది.
నుంచి ఇక్కడికి వచ్చింది.
మహిళలకి ఎవరు ఆధారం లేని వాళ్ళకి సహాయం, ఆర్థిక సహాయం ఉంది. మీరు మీ ఓటు రాపిస్తానులేండి. నెంబర్ తీసుకోండి ఇక్కడ.
మొన్న చేర్పించాంలే సార్.
నెంబర్ ఒకటి
నువ్వు నీ పేరు మళ్ళీ లీలాకుమార్ వస్తారు కానీ అయ్యి నేను అన్నకి చేరుస్తా.
పోలమ్మ నెంబర్ ఇచ్చేస్తే చేర్పి మాది.
చేర్పించినాం సార్ మొన్న. మా
అలాగే అమ్మా, వచ్చిన డాక్టర్ మస్తాన్ యాదవ్ సైకిల్ గుర్తు కోటేయాలమ్మా. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి. డాక్టర్ మస్తాన్ యాదవ్ సార్, తెలుగుదేశానికి ఓటేయాలి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాలి. మీరు అందరికి కూడా చెప్పాలి, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, టికెట్ రింబర్స్, మూడు గ్యాస్ సిలిండర్లు, చదువుకున్న బిడ్డలకి ఆర్థిక సహాయం.
సరే సరే సరే.
సరే,
మా గొల్ల
ఏమో తెలీదు.
నన్ను గుర్తుపెట్టుకోండి, ఇక్కడే ఉంటా. వచ్చా కదా ఇప్పుడు మస్తాన్ యాదవ్ నెంబర్ కూడా రాసిస్తా.
గొల్లపాలెం
మీరు చదువుకున్న వాళ్ళు
వాళ్ళకి అర్ధరాత్రి ఫోన్ చేసినా ఫోన్ తీయాల, అది వాళ్ళ బాధ్యత, అంతేనా?
అదే కదా. అవును
అంతే కదా.
ఇప్పుడు ఏంది ఫోన్ చేసేది, ఈ టైంలో ఫోన్ చేసేది? సీరియస్ అయితే నువ్వు పెళ్ళం పక్కల పడుకోన్నా, నువ్వు లవర్ పక్కల పడుకోన్నా ఫోన్ తీయాలా?
కరెక్ట్.
ఆ మంత్రసాని పదం ఒప్పుకున్నప్పుడు ఎట్ట అనుకున్నారా?
అవును అవును,
ఇప్పుడు ఒక మాట అప్పుడు ఒక మాట కాదు మాట్లాడేది.
ఈ నెంబర్ ఉంది, చేయండి.
ఎప్పుడైనా చెయ్యి, ఎనీ టైంలో ఫోన్ ఎత్తాడు సార్.
అదే చెప్పేది ఏంది,
ఒక ఒక
గొల్లపాలెం అమ్మా సార్దే.
గొల్లపాలెము అరవపాలెం వాళ్ళు కూడా తీటూలా, చింతకుంట వాళ్ళు కూడా తీటూలా.
గొల్లపాలెంలో యాడ్ చేస్తారా?
మీకు మీ
ఏమ్మా ఈ టైంలో ఫోన్ చేసేదా అంటే మీరు తా మందు తాగుతుంటే మేము మూడు పాడు చేసినామా ఏంటది చెప్పు.
అది కాదమ్మా, అది కాదమ్మా, కాదు కాదు. మీరు ఇప్పుడు
మాకు మొన్న వర్షాలకి నీళ్లు లేవు, కరెంటు సరిగా లేదు. కరెంట్ అంటే ప్రాబ్లము ఎక్కడో జరిగి ఉంటుంది, అది ఓకే. వాటర్ అన్న తర్వాత అన్ని ఈదులు ఇప్పుడు ఈదుకు రాలా, మీరు వచ్చినారా లేదా?
ఎందుకు రాలా? వచ్చా కదా, వచ్చాము.
ట్యాంకీ ఆ సెంటర్లో పెట్టాలా ఈ సెంటర్లో పెట్టాలంటే మేము వాటర్ ఏం చేయాలా? ఇది మున్సిపాలిటీ చేయకుండా ఉంటే మాకు బోరు ఉండింది కదా.
మరి ఇప్పుడు గవర్నమెంట్ని అడగలేదా మీరు?
ఎవరా
మీరు
అదే గవర్నమెంట్ గురించే
మేము అడిగాము,
అది కాదు,
చెప్తున్నది ఆమె, గవర్నమెంట్ గురించే చెప్తున్నది.
మేము అడిగాము ఏ గవర్నమెంట్ అయితే ఏమి,
ఈ ఈ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ కాదమ్మా, మీరు గవర్నమెంట్ని అడగాల. మీరు వాయిస్ ఉన్న మీరు వాయిస్ ఉన్నోళ్ళు మాట్లాడకపోతే ఎవరు ఏమి చేయరు.
మేము అడిగాము మేము అడిగాము మేము అడిగాము ఈ గొంతులో రాలేదంటే వాటరు ఏమనుకోవాలి
మీరు వెళ్ళ వెళ్ళండి, ఆఫీస్ దగ్గర కూర్చోండి, రామ్ కుమార్ రెడ్డి దగ్గర కూర్చోండి
వాటర్ ఆడ మనం
మాక?
అమ్మా, రామ్ కుమార్ రెడ్డి దగ్గర కూర్చోండి.
వచ్చే దారిలో ఉంది, అది వాటర్
వాళ్ళు మీ ఇంటికి
ఆ రామ్
పోయింది.
వచ్చారు కదా,
కుమార్ రెడ్డి ఇక్కడికి వచ్చాడు, ఇట్లాగా చెప్పాడు, మేము
మనమే
మీరు వెళ్ళండి.
నేను ఇక్కడే ఉంటాను, నా బిల్డింగ్ ఏడే ఉంటుంది.
అది కాదమ్మా, వెళ్ళండి కూర్చోండి, లేకపోతే నా దగ్గరికి రండి కూర్చోండి, నేను తిరుగుతా ఇద్దరం.
ఇప్పుడు మీ అవసరానికి మీరు మేము వచ్చాము, మా అవసరానికి మీ ఇళ్ళకి మేము వచ్చాము, మా
మీరు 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 మీరు
అక్క
అవసరానికి మా ఇళ్ళకి మీరు రావాలా, అంతేనా?
మీకు వాయిస్ ఉంది కదా, అది కాదమ్మా, వాయిస్ ఉంది కదా,
అక్క
అది కాదు సార్ నేను చెప్పేది.
మీకు వాయిస్ ఉంది కదా, మీరు వచ్చి చేపించాల్సిన బాధ్యత మీరు రండి, చేయకపోతే అడగండి,
సరే సరే, చూడు చూడు తెలుగుదేశం
అక్క
నా దగ్గరికి రండి,
ఇప్పుడు
సార్ చేస్తానంటున్నా.
పదండి.
ఇప్పుడు ఆడు ఏంద్రంటే నేనైనా నిలబడచ్చు, మీరైనా నిలబడచ్చు, ఎవరైనా నిలబడచ్చు, కానీ డబ్బు వాళ్ళు నిలబడతారు. డబ్బుకే కదా ఓటేస్తున్నదే, మనుషులకి వేయటం లేదు కదా, డబ్బుకే కదా ఓటేస్తున్నారా?
కాదు, నేను టైలర్ కొడుకుని. ఇదిగోండి, ఏం పేరు అక్క మీ పేరు? ఏం పేరు?
ప్రమీల
నేను ఒక టైలర్ కొడుకుని.
యాదవ్.
మీరు నా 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 గురించి మీకు తెలియదు కదా.
ఎంత ఇబ్బంది పడ్డారు తెలుసా నీకేమ్మా ప్రమీలమ్మ, నాలుగు బిందెలు తెచ్చుకుంటే సరిపోద్ది నీకంటే.
నా
పది మంది ఉండేవాళ్ళు, వాళ్ళు గుడ్డి కాదు ఉండేవాళ్ళు, వాళ్ళు ఏం చేయాలా, ఏం చేయాలా?
మీ మీ బాధ్యత నాకు అర్థమైంది. మీలాంటి వాళ్ళు నాలాగా బయటికి రండి, నాతో నాతో తిరగండి.
ఆ బోరింగులు ఉన్నాయి కాబట్టి సరిపోయింది, బోరింగులు లేకపోతే ఏం చేయాలా?
ఫోన్ చేస్తే మా ఇంటి ముందు గట్ట వచ్చింది అనుకో, తెలుగుదేశం వాడు అయితే వాడు ఎందుకు వస్తారు?
అక్క ప్రమీలక్క, మీ బాధ పది మంది కోసం ఉండు ఉండు వెయిట్ వెయిట్ మీ బాధ నాకు అర్థమైంది. రండి, నేను కూడా మీతో తిరుగుతా, నాతో తిరగండి, మనం చేద్దాం.
అది కాదు సార్, ఎవరు వచ్చినా మా రాతలు ఇంతే, మా రాతలు మారేదిలే.
మీరు చే పది మంది విండక్క, అట్లా కాదు, ఇంటికి కాదు, పది మందికి మనం సాయం చేయాలన్నప్పుడు తిరగాలి.
మేము కష్టపడుకోవాలా, మేము తినాలా, అంతేనా?
నేను తిరుగుతా.
ఇంకొకటి, జగన్ జగన్ కాలనీ ఇస్తుందంటే, స్థలాలు ఇస్తున్నారంటే మనకి ఇల్లు ఉందిలే వద్దు అని అనుకొని నేను డ్రాప్ అయినా. కానీ బిల్డింగులు నాలుగైదు బిల్డింగులు ఉండే వాళ్ళకి ఆడ స్థలాలు వచ్చిన్నాయి.
మరి అరాచకం అట్లా ఉంది.
నేను పెట్టుకోకూడదా? కానీ ఇల్లు లేని వాళ్ళకి స్థలాలు ఇస్తారు, ఇల్లు లేని వాళ్ళకి చేస్తారని అంటే నేను పెట్టుకోండొచ్చు కదా, మరి ఎందుకు పెట్టుకోలేదు?
నాకు అర్థమైంది.
లేని వాళ్ళకి ఇస్తారనుకుంటే
మీరు మీరు రండి, అక్క నెంబర్
వైసీపీకి అయితే ఓటు వేయకండి.
నాలుగైదు బిల్డింగులు ఉండే వాళ్ళకి ఏందది?
అక్క నెంబర్ తీసుకోండి, రండి అక్క, మీరు రండి, తిరుగుదాం. మనం తిరిగి
తెచ్చుకుంటే సరిపోద్ది నీకంటే.
నా
పది మంది ఉండేవాళ్ళు, వాళ్ళు గుడ్డే కాదు ఉండేవాళ్ళు, వాళ్ళు ఏం చేయాలా, ఏం చేయాలా?
మీ మీ బాధ్యత నాకు అర్థమైంది. మీలాంటి వాళ్ళు నాలాగా బయటికి రండి, నాతో నాతో తిరగండి.
ఆ బోరింగులు ఉన్నాయి కాబట్టి సరిపోయింది, బోరింగులు లేకపోతే ఏం చేయాలా?
ఫోన్ చేస్తే మా ఇంటి ముందు గట్ట వచ్చింది అనుకో, తెలుగుదేశం వాడు అయితే వాడు ఎందుకు
అక్క ప్రమీలక్క, మీ బాధ పది మంది కోసం ఉండు ఉండు వెయిట్ వెయిట్ మీ బాధ నాకు అర్థమైంది. రండి, నేను కూడా మీతో తిరుగుతా, నాతో తిరగండి, మనం చేద్దాం.
అది కాదు సార్, ఎవరు వచ్చినా మా రాతలు ఇంతే, మా రాతలు మారేదిలే.
మీరు చే పది మంది విండక్క, అట్లా కాదు, ఇంటికి కాదు, పది మందికి మనం సాయం చేయాలన్నప్పుడు తిరగాలి.
మేము కష్టపడుకోవాలా, మేము తినాలా, అంతేనా?
నేను తిరుగుతా.
ఇంకొకటి, జగన్ జగన్ కాలనీ ఇస్తుందంటే, స్థలాలు ఇస్తున్నారంటే మనకి ఇల్లు ఉందిలే వద్దు అని అనుకొని నేను డ్రాప్ అయినా. కానీ బిల్డింగులు నాలుగైదు బిల్డింగులు ఉండే వాళ్ళకి ఆడ స్థలాలు వచ్చిన్నాయి.
మరి అరాచకం అట్లా ఉంది.
నేను పెట్టుకోకూడదా? కానీ ఇల్లు లేని వాళ్ళకి స్థలాలు ఇస్తారు, ఇల్లు లేని వాళ్ళకి చేస్తారని అంటే నేను పెట్టుకోండొచ్చు కదా, మరి ఎందుకు పెట్టుకోలేదు?
నాకు అర్థమైంది.
లేని వాళ్ళకి ఇస్తారనుకుంటే
మీరు మీరు రండి, అక్క నెంబర్
వైసీపీకి అయితే ఓటు వేయకండి.
నాలుగైదు బిల్డింగ్లు ఉండే వాళ్ళకి ఏందది?
అక్క నెంబర్ తీసుకోండి, రండి అక్క, మీరు రండి, తిరుగుదాం. మనం తిరిగితేనే కదా ఇట్లాంటి న్యాయం జరిగేది.
ఆఫీస్ బంగారు పెట్టకండి,
రామచంద్రయ్య గారు, మీరు వచ్చి సమస్యలు తెలుసుకోవాలి.
వచ్చి తెలుసుకొని అక్కను కూడా తీసుకురండి.
వాళ్ళ పౌరులు మాకు తెలుసు కదా.
సమస్యలు మేము చెప్తాం సార్, చేయాల్సిన బాధ్యత ఎవరిది?
మీరు కాదు కాదు, మీరు చెప్పాల్సిన బాధ్యత కాదు,
గవర్నమెంట్ది రాజకీయం పదవిలో ఉండే పదవిలో
ఎవరు చేయాల్సిన బాధ్యత ఎవరిదా?
చెప్పాల్సిన బాధ్యత కాదు, చేపించాల్సిన బాధ్యత, అది గుర్తుపెట్టుకోండి.
బాధ్యత
చెప్పాల్సింది కాదు, చేపించే బాధ్యత మీది. మీలో లీడర్ ఉన్నప్పుడు ఆ లీడర్ తనాన్ని చూపించి పది మందికి మనము సహాయపడాల. లేకపోతే
చేద్దాంలే మళ్ళీ
మీ వాయిస్ వేరు, మీ వాయిస్ వేరు,
నిజమే సార్, మీరు అన్నారు ఆ మాట అన్నారు,
కరెక్ట్గా మాట్లాడుతున్నారు.
కానీ
మీరు లీడర్, మీరు మీ స్థాయిలో ఉండిపోయారు. మీరు ఎందుకు రాలేకపోతున్నారు? నేను ఎందుకు వచ్చాను? నేను ఎన్ని వదిలి వచ్చాను మీకు తెలుసా? మీరు రండి నాతో. నేను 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 మీరు చూసిన వాళ్ళు వేరు, నన్ను వేరు.
సార్ హామీ ఇస్తున్నాగా.
మీరు ఏదైనా అనుకోండి.
తిరిగి
ఇంకా
గెలిచినాక నిలదీయాల
తిరిగితే ఏమంటారు తెలుసా, వీళ్ళు తెలుగుదేశం, వీళ్ళు కాంగ్రెస్, అది
అది
తప్పదక్క, మనం
తెలుగుదేశం వాళ్ళ ఇళ్ళకి నీళ్ళు రావు, కాంగ్రెస్ ఇళ్ళకి నీళ్ళు.
మీరు చెప్పాల్సింది చెప్పారు కదా, వదిలేయండి, నేను చూసుకుంటా.
తెలుగుదేశం ఓటేయచ్చు.
సరే సార్, అంతకైతే ఎప్పుడైనా కూడా ఇప్పుడైనా మా గొబ్బెమ్మకు డబ్బులు కావాలన్నా ఇస్తాడు. ఏమే పెళ్ళిళ్ళకి
ఎవరు?
తెలుగుదేశం పార్టీ ఇచ్చేది.
ఆ పెళ్ళిళ్ళు అని అంటే వచ్చి చీర జాకెట్ ఆడబిడ్డకి ఇచ్చిపోతాడు అజయ్ అన్న.
అవును, అప్పుడు
అయ్యన్న డ్యూటీ ఏడ చేస్తున్నా ఎ- ఎక్కడ చేస్తున్నా కానీ అయ్యన్న వర్క్.
జై బాబు అనండి. ఏం పర్వాలేదు చెప్పని.
అదే చెప్పేది.
తెలుగుదేశానికి అని చెప్పు, ఇప్పుడు చెప్పినావు కదా. చెప్పు.
తెలుగుదేశం అన్నా అనకపోయినా ఈసారి తెలుగుదేశం పక్కా.
తెలుగుదేశం. Thanks.
నమస్కారం.
నమస్కారం.
సరేనా?
ఆమె ఆవేదన అంతా ఆవేదన అంతా ఆమె కోసం కాదు, పది మంది కోసం.
బాగుంటది.
అది తీరుతుంది లెక్క. మేము అదే అదే దీక్షతో ఒక డాక్టర్ గా, ఒక చార్టెడ్ అకౌంటెంట్ గా
పది మందికి సహాయం చేయాలంటే వాలంటీర్లు అవ్వాల్సిన అవసరం లే, ఒక రాజకీయ నాయకుడు అవ్వాల్సిన అవసరం లేదు. పది మందికి సహాయం చేయాలంటే చేయొచ్చు,
ఎవరైనా సహాయం చేయొచ్చు.
ఉమ్, ఉమ్, నేను చేస్తా
అంతేనా? అది
సరేమ్మా.
ఇప్పుడు దాకా చేసుకుంటూ వచ్చింది అదేనమ్మా.
అది కదా. మీరు ఇప్పుడు మాకు చేయలేదు కదా, ఎవరెవరికో చేసేసి వచ్చారు.
నువ్వు ఇప్పుడే కదా కలిసావు.
కలిసి రాజకీయం ఇప్పుడే వస్తుంది
అట్టగా సార్,
ఇప్పుడు చ- ప్రపంచం ఇంతది కాదమ్మా, చాలా పెద్దది.
పెద్దదే కాదని నేను చెప్పలా.
అక్క ఈసారి సార్ని గెలిపి నీకేం కావాలి
నీ సహాయం ఎప్పుడు ఏ రోజు వచ్చి అడిగినా నేను చేస్తా.
అది అనుకోవాలా. వచ్చిన వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు కదా, ఈ గ్రామం వస్తున్నారు కదా, గుర్తు పెట్టుకుంటారు కదా, ఈ గ్రామాన్ని సమస్యలు చెప్తున్నారు కదా.
ఉమ్. నేను ఎవరినైనా గుర్తు పెట్టుకుంటాలే,
గెలిచినా గెలవకపోయినా ఎప్పుడన్నా వచ్చి అసలు కరీ కనీసం కరోనా వచ్చినా కూడా చూసే దిక్కులేరు ఇక్కడ.
మిమ్మల్ని మాత్రం సరే
ఆ బిడ్డ ఎవరెవరికో పోర్లు చేసి ఏదోదో తెచ్చి సరుకులు గిరుకులు ఇప్పించాడు.
ఇచ్చినాడు.
ఆ చెప్పేదేంది
మావాడు
సరేమ్మా, రాండి ఒకరు.
వస్తుంది వస్తుందిలేండి. ఉమ్?
కరోనా
చేసిన వాళ్ళని మర్చిపోయి ఒక ఛాన్స్ అని మోసపోయాం కదా.
ఇప్పుడు ఎందుకు చెప్పాను? ఇప్పుడు ఎందుకు చెప్పాను?
అదే అదే అదే
ఉమ్.
ఆ ఇప్పుడు
పంచాయతీ
రమేష్
అజయ్ అన్న
చెప్తాలే.
సార్
భార్యను పెట్టారు
ఆ?
ఆయన ఫస్ట్ గెలిచి tdp గెలిచింది, వర్క్ బాగా చేయించారు.
కదా.
సరేమ్మా, పారు
ఈ నెక్స్ట్ వైసీపీ గెలిచింది, ఏకగ్రీవం అయిపోయింది.
తెలుగు.
గెలపలే ఇనామేషన్ అయింది.
అదే కదా చెప్తుండేది. సరే, ఇల్లు శుభ్రం చేసుకుంటున్నావా?
వచ్చే వచ్చే మళ్ళీ వచ్చే కలెక్టర్ తర్వాత చేపించు.
చూపించారు సార్. ఇల్లు కట్టుకోవాలా? తప్పకుండా మీకు ఆర్థిక సాయం కూడా ఉంటుంది. మస్తాన్ యాదవ్, మస్తాన్ యాదవ్
ఇప్పుడు పెరిగాయి.
సైకిల్ గుర్తు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి.
జై డాక్టర్ మస్తాన్ యాదవ్.
ఫింగర్ రానా
జై డాక్టర్ మస్తాన్ యాదవ్.
చాక్లెట్
రండి వీళ్ళంతా.
ఏమ్మా ఇంకా స్కూల్ పోలా?
జై డాక్టర్ మస్తాన్ యాదవ్.
వెళ్ళిపోయాడు పనికా? సరే సరేలే.
నమస్తే గురు.
సైకిల్ గుర్తు ఓటేయాలమ్మా.
పెద్ద
Very good, excellent school, very good.
వయసు రావండి.
ఇచ్చిన వాళ్ళు గమనండి.
Thank you చెప్పండి సార్కి, thank you చెప్పండి.
Thank you చెప్పండి.
Thank you, thank you.
తీసుకున్నారు కదా అందరూ. ఓకే. తెలుగుదేశం సైకిల్ గుర్తు ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని సైకిల్ గుర్తు ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని.
మా ఊర్లోనా?
బాగుండా
అమ్మా డాక్టర్ మస్తాన్ యాదవ్ సైకిల్ గుర్తు.
ఎవరా
సైకిల్ గుర్తు కాబట్టి ఆడండు.
పారులా పారులా పారు.
అన్ని తెలుసులే.
డాక్టర్ మస్తాన్ యాదవ్
మా చెప్పు అమ్మకి.
అందరూ చెప్ప.
ముందు పంపించి ముందే తెచ్చి నొప్పులకు ముందు ఇస్తారు.
ముందు
ఆజాద్ డోలో కూడా తెచ్చి జ్వరాలకి
నేను తెచ్చిస్తాను కదమ్మా.
డోలో మాట్లాడుతూ పైకి పోతాయి లేదు.
జాగ్రత్త, ఎండకి తిరక్కు, బెట్ట కొట్టేస్తుంది.
మొన్న వేసిన తగ్గలా
ఓకే, ఇంటి నీడ పట్టనే ఉండు, జ్వరానికి మందులు ఇప్పిస్తా, నొప్పులకు కూడా ఆజాద్ తెచ్చిస్తాడు నీకు.
లేరు లేరు ఎవరు?
నేను తెచ్చిస్తాను మా పెద్దమ్మ.
సరే అమ్మా. డాక్టర్ మస్తాన్ యాదవ్ గుర్తుపెట్టుకో, సైకిల్ ఓటేయాలి. ఎవరిని ముఖ్యమంత్రి చేయాలి?
చంద్రబాబు
డాక్టర్ మస్తాన్ యాదవ్ తెలుగుదేశానికి ఓటేయాలి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి.
కేసరమ్మా ఉన్నాడక ఉన్నాడు కదా.
గొల్లపల్లి సార్
మీ దగ్గర ఎంతమంది జాయిన్ అయ్యారు?
ఆయన లీడర్ సార్ ఇక్కడ.
బాగా చూసుకున్నాడు మిమ్మల్ని. ఉండరా?
ఏ రా ఎక్కువ తినకూడదు. మస్తాన్ యాదవ్, డాక్టర్ మస్తాన్ యాదవ్ మీ మస్తానయ్య.
చింతకుంట్లో
డాక్టర్ యాదవ్ తెలుగుదేశం సైకిల్ గుర్తు ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని
ఇదంతా వాన్స్ కట్టి పడిపోకుండా ఎప్పుడు కట్టి వేసింది.
మీరు కూడా అందరికీ చెప్పాలి. మహాశక్తి కింద మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, మూడు గ్యాస్ సిలిండర్లు, చదువు కోసం పదహైదు వేలు, ఆడబిడ్డ నిధి కింద పదహైదు వేలు. మీరందరూ కూడా చెప్పాలి. డాక్టర్ మస్తాన్ యాదవ్ సైకిల్ గుర్తు ఓటేయాలమ్మా చంద్రన్న. మీకు చాక్లెట్ ఎక్కువ
చిన్న డాక్టర్ మస్తానాథ్ గోల్పాలెం తెలుగుదేశం పక్క నిలుస్తున్నాడు.
గల్లబాలు అంటారు.
గుర్తుపెట్టుకోండి,
డాక్టర్ మస్తాన్ యాదవ్ సైకిల్ గుర్తు.
తెలుగుదేశం పక్క నిలుస్తున్నాడు సార్.
ఏం బాగాలేదు, ఆస్తమానా? జాగ్రత్త తెచ్చిస్తారు. ఆజాద్ ఇక్కడ మహేష్ గుర్తు పెట్టుకో, ఎవరెవరికి చెప్పాను. ఇదా
ఓకేనా?
తెలుసు కదా సారు గోల్పాలెం.
డాక్టర్ మస్తాన్ యాదవ్
పాంప్లెట్
ఇటునా దానా అమ్మ దగ్గర
అటుపో అమ్మి అమ్మగారు.
డాక్టర్ మస్తాన్ యాదవ్ ఒళ్ళు బాగాలేదా?
అది వైసీపీ పార్టీ
ఏమి ఏం బాగాలేదు?
అంత ముందు ఐదు సంవత్సరాల ముందు మాది.
ఐదు ముందు తెచ్చిచ్చే బాధ్యత మీ.
చింతకుంటలో
మీ మస్తాన్ సైకిల్ గుర్తు ఓటండి.
పార్టీకి మన సార్ నేను
వార్డు కాదు, పంచాయతీలు అది చిన్న గుంటకు వచ్చినప్పుడు తర్వాత
మా సైకిల్ గుర్తుకి ఈసారి దగ్గరుండి మీరు వేయాలి, సరేనా?
డాక్టర్ మస్తాన్ యాదవ్ గారు గొల్లపాలెం, ఇటు తెలుగుదేశం పక్కన
మస్తాన్ యాదవ్ సైకిల్ గుర్తు చేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి. మహిళలకు బస్సు ప్రయాణం ఫ్రీ ఉంటుంది, మూడు గ్యాస్ సిలిండర్లు ఉంటాయి.
గొల్లపాలెం కాపు ఇప్పుడు tdp పక్కన నిలబడుతున్నారు.
ఒకటే
తీసుకోకూడదు, మళ్ళీ అరెస్ట్ సీసీ కెమెరాలు పడతారు, తీసుకుని
అమ్మా.
మస్తాన్ అయ్యాను
ఎలా నీకు బడికి వెళ్ళ ఎలా
డాక్టర్ మస్తాన్
మా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తాం.
కళ మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.